Hi friends, welcome back to my channel. బాగున్నారా friends? Good morning friends, happy Sunday friends. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ ఏంటో చెప్పనా? ఈరోజు మీ అల్లరి పిల్ల సండే కదా మమ్మీ, ఏదైనా మంచిగా బ్రేక్ఫాస్ట్ చేయని అడిగేసేసింది అనమాట. సరే మా నీకోసం ఏదైనా చేసేస్తాను అడిగాను. ఒక వంద రకాలు అడిగింది. అది లేదు, ఇది లేదు, ఇది లేదు, అది లేదు అని చెప్పేసేసి ఫైనల్లీగా ఏం చేశానంటే చూపిస్తాను చూడండి. ఎంత తిట్టుకుంటా ఆనందంతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటుంది అనమాట. ఫైనల్లీ చూపిస్తాను ఇదిగోండి ఫ్రెండ్స్, నీకు ఇష్టమైంది కదా, చూపించు ఒకసారి. నీకు ఇష్టమైంది, ఫేవరెట్ అండి మీ అల్లరి పిల్లకి ఇది. అందుకే ఇంకా మీ అల్లరి పిల్ల కోసం ఎన్నో రకాల బ్రేక్ఫాస్ట్లు అడిగింది. ఎన్ని రకాలు అడిగినా ఇది ఇష్టం అని ఇదే చేశాను అనమాట.
ఇంకెందుకు అడిగేది?
ఇంకెందుకమ్మ అడిగేదంట. Sunday special friends Maggi. Maggi అంటేనే సండే, సండే అంటేనే మ్యాగీ. అమ్మో తూ అంట. సండే అంటే మ్యాగీ, మ్యాగీ అంటే సండే, అంతే కదా.